ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. నమోఽస్తు తే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 56వ శ్లోకం. దుఃఖేషు అనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. srikrishna అద్భుతంగా అర్జునుడికి బోధిస్తున్నాడు. దుఃఖముల నడుమ కలత చెందని వ్యక్తి, సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి, మమకారము, భయము మరియు క్రోధము విడిచిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడైన ముని అని అంటారు. ఈ శ్లోకంలో srikrishna స్థితప్రజ్ఞులైన మునుల లక్షణాలను ఈ విధంగా వివరిస్తున్నాడు. వీతరాగ సుఖముల కోసం ప్రాకులాడుట విడిచిపెడతారు. వీత భయ వారు భయరహితులు అయి ఉంటారు. వీత క్రోధ వారికి కోపము ఉండదు.
జ్ఞానోదయమైన వ్యక్తి తన మనస్సులోనికి ప్రాపంచిక బలహీనతలైన కామము, క్రోధము, లోభము, ఈర్ష్య మరియు ఇతర నకారాత్మక భావోద్వేగాలను రానివ్వడు. అప్పుడే మనస్సు సర్వోత్కృష్ట అస్తిత్వంపై చింతన మరియు భగవద్ ధ్యాసలో స్థిరంగా ఉండగలదు. మనస్సును దుఃఖాల గురించి చింతించడానికి అనుమతిస్తే భగవద్ధ్యాస ఆగిపోయి ఆధ్యాత్మిక స్థాయి నుండి క్రిందికి లాగి వేయబడుతుంది. చిత్రహింస అంటే ఇలాగే ఉంటుంది. ప్రస్తుత బాధ కన్నా పాత హింసల బాధ జ్ఞాపకాలు, ఇక ముందు పెట్టే బాధల భయం ఎక్కువగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనస్సు ఈ రెండింటినీ వదిలివేసి ప్రస్తుత వేదనను తట్టుకోవడానికి ప్రయత్నిస్తే బాధ ఆశ్చర్యంగా బాగా తగ్గిపోయి మనం సహించగలిగే స్థాయిలోనే ఉంటుంది. చరిత్రలో బౌద్ధ సన్యాసులు ఇటువంటి పద్ధతుల ద్వారానే దండయాత్రకు వచ్చిన శత్రువుల చిత్రహింసలను తట్టుకునేవారు. ఇదే విధంగా బాహ్య విలాసాల కోసం మనస్సు పరితపించినప్పుడు అది ఆయా భోగ వస్తువుల కోసం పరుగులు పెడుతుంది మరియు మళ్ళీ మనస్సు భగవద్ ధ్యాస నుండి పక్కకు పోతుంది. కాబట్టి సుఖాల కోసం వెంపర్లాడకుండా, దుఃఖాల పట్ల చింతించకుండా మనస్సును కట్టడి చేసినవాడు స్థితప్రజ్ఞుడైన ముని. ఇంకా ఇటువంటి యోగి భయము, కోపము వంటి భావోద్వేగాలకు తన మనస్సు వశం అయిపోకుండా చూసుకుంటాడు. ఈ విధంగా మనస్సు సర్వోత్కృష్టమైన స్థితిలోనే ఉంటుంది. 57వ శ్లోకం. యస్సర్వత్రానభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారము, ఆసక్తి లేకుండా ఉంటారో, సౌభాగ్యానికి హర్షము నొందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటారో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని. రుడ్యార్డ్ కిప్లింగ్ అనే ప్రఖ్యాత బ్రిటిష్ కవి స్థితప్రజ్ఞత గురించి ఉన్న ఈ శ్లోకం యొక్క సారాంశాన్ని తన ఈ ఇఫ్ అనే ప్రసిద్ధమైన కావ్యంలో పొందుపరిచాడు. ఆ కవిత నుండి కొన్ని పంక్తులు ఈ విధంగా ఉన్నాయి.
If you can dream and not make dreams your master, if you can think and not make thoughts your aim, if you can meet with triumph and disaster and treat those two impostors just the same, if neither foes nor loving friends can hurt you, if all men count with you but none too much, if you can fill the unforgiving minute with 60 seconds worth of distance run, yours is the earth and everything that is in it. And which is more, you will be a man, my son. ఈ పోయం యొక్క ప్రజాదరణ ద్వారా srikrishna అర్జునుడికి చెప్పిన ఈ జ్ఞానోదయ స్థితిని చేరుకోవాలనే సహజమైన తపన జనులకు ఎంతగా ఉందో తెలుస్తుంది. srikrishna విశదీకరించిన జ్ఞానోదయ స్థితినే ఒక ఆంగ్ల కవి ఎలా చెప్పాడనే ఆశ్చర్యం మనకు కలగవచ్చు. నిజానికి జ్ఞానోదయ వాంఛ అనేది ఆత్మ యొక్క అంతర్గత స్వభావం. అందుకే ప్రపంచవ్యాప్తంగా అన్ని సంస్కృతుల్లో ప్రతి ఒక్కరూ తెలిసినా తెలియకపోయినా దానిని కోరుకుంటారు. srikrishna అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా దానిని ఇక్కడ వర్ణిస్తున్నాడు. 58వ శ్లోకం. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశ ఇంద్రియానింద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు దాని అంగములను తన పైచిప్పలోనికి ఉపసంహరించుకున్నట్టుగా ఇంద్రియములను వాటి విషయార్థముల నుండి వెనుకకు మరల్చగలిగినవాడు దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తుడగును. ఇంద్రియములు కోరుకునే భోగ వస్తు విషయములను ఇచ్చి ఇంద్రియముల ఆర్తిని తీర్చడానికి ప్రయత్నించడం అనేది నేతిని పోసి మంటను ఆపడానికి ప్రయత్నించడం వంటిది. క్షణకాలం నిప్పు కొద్దిగా తగ్గినట్టు అనిపించినా రెండింతల ఉధృతితో అది మళ్ళీ పైకి లేస్తుంది. కాబట్టి కోరికలు అనేవి అవి తీర్చబడినప్పుడు సమసిపోవు, అవి మరింత ప్రబలంగా తిరిగి వస్తాయి అని శ్రీమద్భాగవతం పేర్కొంటున్నది. నజాతు కామ కామానాం ఉపభోగే నశామ్యతి హవిషా కృష్ణవర్ప్రేవ భూయ ఏవాభివర్ధతే. 9.19-14లో ఉంది. ఎలాగైతే నేతిని సమర్పించడం వల్ల అగ్ని ఆరిపోకపోవడమే కాక ఇంకా ఎక్కువ ఎగసిపడుతుందో, ఇంద్రియ వాంఛలను తీర్చడం ద్వారా ఆ కోరికలు చల్లారిపోవు. ఈ కోరికలను మన ఒంటి మీద కలిగే దురదతో పోల్చవచ్చు. దురద చాలా అసౌకర్యంగా ఉండి గోక్కోవాలనే తీవ్ర వాంఛను కలుగజేస్తుంది. కానీ గోకడం సమస్యని పరిష్కరించదు. కొద్ది సమయం పాటు ఉపశమనం ఉన్నా మళ్ళీ ఇంకా ఎక్కువ ఉధృతితో తిరిగి వస్తుంది. దీనికి బదులుగా దురదను కొంచెం సేపు సహించగలిగితే దాని పోటు తరిగిపోయి క్రమంగా క్షీణించిపోతుంది. దురద నుండి విముక్తి కావడానికి ఉన్న రహస్యం ఇదే. ఇదే పద్ధతి కోరికలకు కూడా వర్తిస్తుంది. మనస్సు మరియు ఇంద్రియములు ఆనందం కోసం అనేక అనేక వాంఛలను కోరుతాయి. మనం వాటిని నెరవేర్చుతూ ఉన్నంత వరకు నిజమైన ఆనందం ఎండమావిలా ఒక భ్రాంతిలా ఉండిపోతుంది. కానీ మనం ఆ కోరికలన్నిటినీ త్యజించడం నేర్చుకొని భగవంతుని అందే ఆనందాన్ని వెతుక్కుంటే మనస్సు, ఇంద్రియములు మనతో ప్రశాంతంగా ఉంటాయి. కాబట్టి జ్ఞానోదయమైన ముని వివేకంతో మనస్సు, ఇంద్రియములను జయిస్తాడు. ఈ శ్లోకంలో తాబేలు ఉదాహరణగా చెప్పబడింది. ప్రమాదం ఎదురైనప్పుడల్లా తాబేలు తన అంగములను, తలను లోపలికి తీసుకొని తనను తాను సురక్ష రక్షించుకుంటుంది. ఆ ప్రమాదం తొలగిపోయిన తర్వాత తన అంగములను, తలను బయటకు తీసి ముందుకు సాగిపోతుంది. జ్ఞానోదయమైన జీవాత్మ మనస్సు, ఇంద్రియములపై ఇదే విధమైన నియంత్రణ కలిగి పరిస్థితులకు తగినట్టుగా వాటిని వాడడం లేదా ఉపసంహరించడం చేస్తుంది. 59వ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహిన రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే.
సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగ వస్తు విషయముల నుండి నియంత్రించినా కానీ ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమవుతుంది. ఉపవాస సమయంలో ఆహారం తీసుకోవడం ఆపినప్పుడు ఇంద్రియ వాంఛలు బలహీనమవుతాయి. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు భోగ విషయ వస్తువులపై ఆసక్తి పోతుంది. ఈ వైరాగ్య స్థితులు తాత్కాలికమైనవి, ఎందుకంటే కోరికల బీజం మనస్సులోనే ఉంటుంది. ఉపవాసం ముగిసినప్పుడు లేదా అనారోగ్యం పోయినప్పుడు ఆయా కోరికలు తిరిగి వస్తాయి. ఈ కోరికల మూల బీజం ఏమిటి? జీవాత్మ ఆ పరమాత్మ యొక్క అణు అంశం. అందుకే భగవంతుని దివ్య ఆనందం కోసం పరితపించడం ఆత్మ యొక్క అంతర్లీన స్వభావం. ఆ దివ్య ఆనందం లభించే వరకు జీవాత్మ తృప్తి చెందదు మరియు ఆనందం కోసం అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. సాధకులు బలవంతంగా తమ సంకల్ప శక్తిచే ఇంద్రియములను నియంత్రించవచ్చు, కానీ ఆ నియంత్రణ తాత్కాలికమే, ఎందుకంటే అది అంతర్లీనంగా ఉన్న కోరికల జ్వాలలను ఆర్పదు. కానీ జీవాత్మ ఆ భగవంతుని భక్తిలో నిమగ్నమై దివ్య ఆనందాన్ని పొందినప్పుడు తాను అనంతమైన జన్మల నుండి పరితపించిన ఆ ఉన్నతమైన దివ్య ఆనందాన్ని అనుభవిస్తుంది. తైత్తరీయ ఉపనిషత్తు ఇలా పేర్కొంటుంది: రసో వై న రసం ఏవాయం లబ్ధ్వా నందీ భవతి 2.7.2. భగవంతుడు పూర్ణ ఆనందమయుడు. జీవాత్మ భగవత్ ప్రాప్తి నొందినప్పుడు ఆ ఆనందంలో తనివి తీరుతుంది. ఆ తర్వాత సహజంగానే నిమ్నస్థాయి ఇంద్రియ భోగములపై వైరాగ్యం పెరుగుతుంది. భగవద్భక్తి ద్వారా వచ్చే వైరాగ్యం దృఢమైనది మరియు అచంచలమైనది. ఈ విధంగా bhagavadgita కేవలం కోరికలను అణిచివేయమని చెప్పలేదు. నిజానికి ఆ కోరికలను భగవంతుని వైపు మరల్చి పునీతం చేసే అందమైన మార్గాన్ని ఉపదేశించింది. రామకృష్ణ పరమహంస మహాత్ముడు ఈ సూత్రాన్ని చాలా చక్కగా చెప్పాడు. భక్తి అంటే సర్వోత్కృష్టమైన దానిపై ప్రేమ మరియు నిమ్న స్థాయివి వాటంతటా అవే వీగిపోతాయి. Devotion is love for the highest and the lowest shall fall away by itself.
60వ శ్లోకం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చిత ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మన. ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అల్లకల్లోలమైనవి అంటే ఓ కుంతిపుత్రుడా, వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సును కూడా బలవంతంగా లాక్కని పోగలవు. ఇంద్రియములు అనేవి అప్పుడే పగ్గాలు వేయబడిన అడవి గుర్రాల వంటివి. అవి దుడుకైనవి, తెంపరితనం మెండుగా ఉన్నవి. కాబట్టి వాటిని క్రమశిక్షణలో పెట్టడం అనేది సాధకులకు తమలో తామే పోరాడవలసిన చాలా ముఖ్యమైన కార్యం. కాబట్టి ఆధ్యాత్మిక పురోగతి కోసం ప్రయత్నించేవారు కామ క్రోధాదులతో కూడిన భోగములను కోరే తమ ఇంద్రియములను మచ్చిక చేసుకోవడానికి జాగ్రత్తగా ప్రయత్నించాలి. అలా చేయకపోతే అవి గొప్ప సాధకులైన యోగుల ఆధ్యాత్మిక పురోగతిని కూడా చెడగొట్టి పట్టాలు తప్పేలా చేయగలవు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి శ్రీమద్ భాగవతంలో ఒక చక్కని కథ ఉంది. 9వ స్కందం 6వ అధ్యాయంలో. పురాతన కాలంలో సౌభరి అనే ముని ఉండేవాడు. అతను ఋగ్వేదంలో పేర్కొనబడ్డాడు. దానిలో సౌభరి మంత్రం అనే ఒక మంత్రం ఉంది. సౌభరి సంహిత అనే ఒక గ్రంథం కూడా ఉంది. కావున అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై ఎంత నియంత్రణ సాధించాడంటే అతను యమునా నదిలో పూర్తిగా మునిగి నీటి లోపల ధ్యానం చేసేవాడు. ఒకరోజు అతను రెండు చేపల సంయోగం చూశాడు. ఆ దృశ్యం అతని మనో ఇంద్రియములను చలింపచేసింది. మరియు అతని మదిలో లైంగిక సాంగత్యం కోసం కోరిక పెల్లుబికింది. తన ఆధ్యాత్మిక సాధనను పరిత్యజించి ఆ కోరిక ఎలా తీర్చుకోవాలనే తపనతో నీటి నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలో అయోధ్యకు రాజు మాంధాత. అతను ఎంతో తేజోవంతమైన ఉత్తమ పాలకుడు. అతనికి 50 మంది ఒకరిని మించి ఒకరైన అందమైన కుమార్తెలు ఉండేవారు. సౌభరిముని ఆ రాజు వద్దకు వచ్చి ఆ 50 యువరాణులలో ఒకరిని పాణిగ్రహానికి అడిగాడు. మాంధాత మహారాజు ఆ ముని స్వస్థ చిత్తత గురించి ఆందోళన పడి ఇలా అనుకున్నాడు: ఒక వృద్ధుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడే అని. ఆ రాజుకు సౌభరి ఒక శక్తివంతమైన ముని అని తెలుసు. కాబట్టి ఈయన కోరికను నిరాకరిస్తే ముని తనను శపించవచ్చు. కానీ తను ఒప్పుకుంటే తన కుమార్తెలలో ఒకరి జీవితం నాశనమైపోతుంది.
ఎటూ తోచని పరిస్థితిలో రాజు ఇలా అన్నాడు: ఓ పుణ్యపురుష, మీరు అడిగిన దానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దయచేసి కూర్చోండి. నా 50 మంది కుమార్తెలను మీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు మిమ్ములను ఎంచుకుంటే ఆమె భార్యగా మీదవుతుంది అని. రాజు ధైర్యం ఏమిటంటే తన కుమార్తెలలో ఎవరు కూడా ఆ వృద్ధ సన్యాసిని కోరుకోరు. కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు అని. రాజుగారి ఉద్దేశ్యం అర్థం చేసుకున్న సౌభరి తాను మరుసటి రోజు వస్తానని రాజుకు చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగశక్తిని ఉపయోగించుకొని అందమైన యువకుడుగా మారిపోయాడు. పర్యవసానంగా మరుసటి రోజు రాజమందిరం వెళ్ళి కనబడినప్పుడు ఆ 50 మంది కుమార్తెలు అందరూ అతన్నే భర్తగా కోరుకున్నారు. ఇచ్చిన మాటకు బద్ధుడై ఉన్న ఆ రాజు తన కుమార్తెలందరినీ ఆ మునికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇప్పుడు 50 మంది తోబుట్టువులు ఒకే భర్తను పంచుకోవడం చేత తమలో తాము తగవు పడతారేమో అని ఆ రాజు చింతించాడు. కానీ సౌభరి మరలా తన యోగశక్తిని ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగిస్తూ అతను 50 రూపములు స్వీకరించి తన పత్నుల కోసం 50 భవనాలు సృష్టించి వారందరితో వేర్వేరుగా నివసించాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరములు గడిచిపోయాయి. సౌభరికి ప్రతి భార్యతో చాలామంది బిడ్డలు కలిగారు. వారికి మళ్ళీ ఇంకా సంతానం కలిగి చివరికి ఒక చిన్న పట్టణం తయారైందని పురాణాలలో చెప్పబడింది. ఒకరోజు సౌభరి తన అసలు స్పృహలోకి వచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. అహో ఇమం పశ్యతమే వినాశం, భాగవతం 9.650లో ఉంది. ఓ మానవులారా, మీలో ఎవరైతే భౌతిక విషయముల ఆర్జన ద్వారా ఆనంద ప్రాప్తి కోసం ప్రయత్నించే వాళ్ళు అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. నా భ్రష్టత్వం చూడండి. నేనెక్కడ ఉండేవాడిని, ఇప్పుడు ఎక్కడకు దిగజారాను. నేను 50 శరీరాలు సృష్టించుకున్నాను మరియు 50 స్త్రీలతో వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు. సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకొని ఆ దశలో వెళ్ళవద్దు అని హెచ్చరిస్తున్నాడు సౌభరిముని.